Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి నోరి నారాయణమూర్తి అల్లుడైనటువంటి శిష్ట్లా చంద్రశేఖర సిద్ధాంతి గారు విచ్చేశారు. వారిని అడిగి జ్యోతిష శాస్త్రంలో మనకు తెలియని కొన్ని విశేషాల గురించి, ఆధ్యాత్మికపరమైనటువంటి విశేషాల గురించి కూడా తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, మనకు వార ఫలాలు, మాస ఫలాలు, సంవత్సర ఫలాలు ఉంటాయి. వాటి ఆధారంగానే రాశుల వారి పన్నెండు రాశుల వారికి మనం చెబుతూ ఉంటాం. ఆ చెప్పిన తర్వాత కొందరికి ఆ రాశి రాశి ఫలితాలు కొందరికి అనుకూలంగా ఉంటాయి, కొందరికి ఏమో జరగవు. మరి మరి చెప్పిన శాస్త్రం ప్రకారం అయితే చెబితే అన్నీ జరగాలి కదా, కొందరికి జరుగుతున్నాయి, కొందరికి జరుగుతలేవు. దీనికి కారణాలు ఏమంటారు గురువుగారు?
దానికి ప్రత్యేకమైన కారణం అంటే మీరు చెప్పారు కదా మీ ప్రశ్న, రాశి ఫలాలు, వార ఫలాలు చెప్తారు, మాస ఫలాలు చెప్తారు, సంవత్సర ఫలాలు చెప్తారు. ఇవన్నీ ఈ ఫలాలు వేటి ఆధారంగా చెప్తారంటే, ఈరోజు జ్యోతిష్య శాస్త్రంలో మన గురువు ఎక్కడున్నాడు అంటే గోచారం అంటాం దాన్ని. గురువు ఎక్కడున్నాడు, శని ఎక్కడున్నాడు, ఇవాళ ఈరోజు ఎక్కడున్నాడో గోచారాన్ని చూసి దాన్ని అంచనా వేసి ఫలితాలు చెప్తారు. అది ఓవరాల్గా చెప్పేదే కానీ పర్సనల్గా చెప్పేది కాదు. పర్సనల్గా చెప్పాలనుకోండి జాతకం, మీ జాతకాన్ని మేము చూడాలి పర్సనల్గా. మీరు పుట్టినప్పుడు గ్రహ ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఎలా ఉంది, ఈ దే ఏ గ్రహానికి ఎంత బలం ఉంది చూసి నేను చెప్పగలను. అలా కాకుండా నేను ఓవరాల్గా చెప్పిన దాన్ని తీసుకుని మీరు కొన్ని జరగట్లేదంటే కొన్ని సహజంగా జరగవు, కొన్ని జరుగుతాయి. ఎందుకంటే ఆ ఫలితాలని మనం గోచార రీత్యా చెప్తున్నాం కానీ మేము మొత్తం ఫలితాన్ని జాతక రీత్యా చెప్పట్లా.
అంటే పూర్తిగా date of birth, place of birth
ప్రతి ప్రతి వారి జాతకాన్ని పరిశీలించడం ఇన్ని లక్షల మందికి కుదరదు కాబట్టి ఓవరాల్గా మేము ఓవరాల్గా జ్యోతిష శాస్త్రం ఓవరాల్గా గోచార రీత్యా ఫలితాలను అంచనా వేసి వార ఫలితాలు కానీ మాస ఫలితాలు లేదా సంవత్సర ఫలితాలు, మీకు ఉగాది పంచాంగంలో కూడా సంవత్సర ఫలితాలు చెప్తాం. అది గోచార రీత్యా బేస్ చేసుకుని చెప్పేదే ఉంటుంది ఎక్కువ. గోచార రీత్యా క్యాల్కులేట్ చేస్తే చెప్తారు. ఎందుకంటే మీ మీ ఒరిజినల్ చార్ట్లో, మీ బర్త్ చార్ట్లో ఏ గ్రహాలు ఎక్కడున్నాయో మాకు తెలియదు కదా. అందుకని మేము చెప్పేటప్పుడు గోచార రీత్యా వచ్చేటప్పుడు అందరికీ కామన్గా చెప్తాము. సో అందుకని కొన్ని జరగచ్చు, కొన్ని జరగకపోవచ్చు. మీకు అన్ని ఫలితాలు ఉత్తమంగా రావాలంటే మీ పర్సనల్గా మీ జాతకాన్ని చూసి చెప్పాల్సిందే కానీ date of birth, place of birth, time of birth అవి ఉంటే అప్పుడు మేము ఉత్తమ ఫలితాలు వచ్చేట్టుగా ఎవరైనా ఏ జ్యోతిష శాస్త్ర పండితుడైనా చెప్పే అవకాశం ఉంటుంది.
పర్సనల్గా మీరు పుట్టిన date of birth, place of birth, time of birth ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి.
అలా కాకుండా గోచార రీత్యా చెప్పినప్పుడు కొన్ని జరిగే అవకాశం కొన్ని, ఎందుకంటే ఆ ఒరిజినల్ చార్ట్ ఎవరికి తెలియదు. అందుకని అది ఓవరాల్గా చెప్పేదాన్ని చెప్పేదే కాబట్టి ఫలితాలు కొద్దిగా అటు ఇటుగా మారుతూ ఉంటాయి. దానివల్ల ఏ ఇబ్బంది లేదు. ఎవరికైనా కావాలంటే ఇలా కూడా చెప్పించుకోవచ్చు. పర్సనల్గా చెప్పించుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, అలా చెప్పించుకోవచ్చు. దాన్ని బేస్ చేసుకుని మొత్తం ఫలితం రాలేదు అంటాం సరికాదు. ఎందుకంటే అంతమందికి అన్ని అన్ని చార్ట్లు ఒకలాగా ఉండవు కాబట్టి అది ఓవరాల్గా చెప్పే జ్యోతిష్యమే కానీ పర్సనల్ జ్యోతిష్యం కాదు, ఎవరికి వాళ్ళకి చెప్పేది కాదు. సో అందుకని ఫలితాలు కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటాయి. అందరికీ ఒకేలాగా ఉండవచ్చు. ఒకే రాశి వాళ్ళకి, ఒకే వీరికి కూడా, ఒకే నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఒకేలాగా ఎందుకు ఉండవు? ఫలానా రాశి వారికి ఈ ఈ ఫలితాలు చెప్పారు కదా అంటే ఒకేలాగా ఉండవు, మీకు నాకు ఎందుకు లేవు, ఇద్దరం ఒకటే రాశి కదా, ఇద్దరం తులారాశి లేకపోతే ఇద్దరం వృషభ రాశి కదా,
అదే నాది ధనుసు రాశి, బసవరాజు ఆయన పేరు భాస్కర్ ధనుసు రాశి, ఆయన మూల లక్ష అందరికీ ఉన్నాయి. కానీ ఉండవు.
ఫలితాలు ఒక రకంగా ఎందుకు ఉండవు అంటే ఈ గోచార రీత్యా చెప్తాం కాబట్టి ఫలితాలు ఒక రకంగా ఉండవు. ఫలితం ఒకే మీ ఎవరి ఫలితం వాళ్ళకి చెప్పాలంటే ఎవరు వాళ్ళ బర్త్ చా బర్త్ చార్ట్ అంటే పుట్టిన సమయం, తేదీ అవన్నీ చూసుకుని అప్పుడు చార్ట్ చేసి అప్పుడు చెప్తే కనుక దాని ప్రకారం అప్పుడు మంచి ఉత్తమ ఫలితాలు వస్తాయి. సో అందుకని జ్యోతిష్య శాస్త్ర రీత్యా ఉత్తమ ఫలితాలు రావాలంటే మాత్రం మనం పర్సనల్గా జాతకం చెప్పించుకోవడం మంచి ఫలితాలను ఇస్తుంది.
గురువుగారు పూర్తిగా ఇప్పుడు date of birth, place of birth, time of birth, place హైదరాబాదా విలేజా అంత పర్ఫెక్ట్గా ఉందనుకోండి, వారి యొక్క ఉద్యోగం, విద్య, విదేశీయానం, వాళ్ళ యొక్క సంతానం ఇవన్నీ పూర్తిగా తెలుసుకోవచ్చా జ్యోతిష్ ప్రకారం?
అన్ని అన్నీ చెప్పవచ్చండి, అన్నీ చెప్పవచ్చు, అన్నీ చెప్పవచ్చండి. ఇప్పుడు ఏమన్నా లోపం ఉంటే చెప్పే వాళ్ళలో మాలో లోపమే కానీ శాస్త్రంలో ఎటువంటి లోపం ఉండదు. ఎందుకంటే ఈ ఈ కాలంలో ఎక్కువ మంది శాస్త్ర పరిజ్ఞానం లేకుండా చెప్తున్నారు కాబట్టి కొన్ని జరగకపోవచ్చు. అంతేగాని ఉత్తమ ఫలితాలు మంచి చెప్పేవారు మంచి ఉత్తమ ఫలితాలు వస్తాయి వాళ్ళు. కానీ ఎవరు ఎంత చెప్పినా కూడా అది తొంభై నుంచి తొంభై శాతం వరకే చెప్పగలరు. మిగిలిన టెన్ పర్సెంట్ భగవద్ అనుగ్రహం కావాల్సిందే. భగవద్ అనుగ్రహం ఉంటే అది సంపూర్ణంగా నెరవేరుతుంది. ఏదైనా మీకు భగవంతు అనుగ్రహం కావాల్సిందే.
అంతే.
అనుగ్రహం లేకుండా జ్యోతిష్యం చెప్పేవాళ్ళు బ్రహ్మ కాదు, మొత్తం వారు చెప్పలేరు. సో వారు చెప్పేది ఎంతవరకు అంటే వాళ్ళ శాస్త్ర పరిధిని బట్టి వాళ్ళు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు సరిగ్గా అంచనా వేయగలరు. అన్ని వివరాలు కనుక సక్రమంగా ఉంటే అలా అంచనా వేసి చెప్పగలరు. అది మంచి ఫలితాన్ని ఇస్తుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. రాశుల మీద అవగాహన లేని వారందరికీ అవగాహన కల్పించారు, కూలంకుషంగా వివరించారు.
చాలా సంతోషం.
ధన్యవాదాలు.
రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు.
చూశారు కదా శిష్ట్లా సిద్ధాంతి శర్మ గారు చెప్పినటువంటి విషయాలు. తిరిగి మరో కార్యక్రమంలో మరిన్ని కొత్త కొత్త విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.